ప్రవీణ్ పగడాల గారి దుర్మరణం తర్వాత నెక్స్ట్ చనిపోయేది అజయ్ బాబు అని చెప్పి.
రీసెంట్గా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇది యాక్సిడెంట్ అని కొంతమంది అంటుంటే మరికొందరు హత్య అంటున్నారు. అలాంటి వారిలో పాస్టర్ అజయ్ బాబు గారు కూడా ఉన్నారు. ఈ విషయం మీద ఆయన అనేక వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే ఇప్పుడు ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారనే విషయం ఒకటి గట్టిగా వినిపిస్తుంది. అసలు అజయ్ బాబుని నిజంగానే పోలీసులు అరెస్ట్ చేశారా? చేస్తే ఏ కేసు మీద అరెస్ట్ చేశారు? లేదా ఇది ఎవరైనా కావాలని చేస్తున్నారా? ఇప్పుడు అజయ్ బాబు ఎక్కడున్నారు? ప్రవీణ్ గారి హత్య అని వాదించిన అజయ్ బాబుని అరెస్ట్ చేయడం వెనుక రాజకీయ కోణం ఉందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకవైపు పాస్టర్ ప్రవీణ్ మరణం పెనుదుమారం రేపుతున్న వేళ మరో పాస్టర్ కనిపించకుండా పోవడం ప్రకంపాలు రేపుతుంది. ఇక సీఎండిఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రముఖ పాస్టర్ మదిశెట్టి అజయ్ బాబు ఇప్పుడు అదృశ్యమయ్యారు. ఖమ్మం అర్బన్ పోలీసులు ఆయన్ను కొందరు తీసుకెళ్లినట్లు బంధువులు చెబుతున్నారు. ఎటువంటి నోటీస్ కూడా తమకు ఇవ్వకుండా ఆయన్ని తీసుకువెళ్లారని కుటుంబ సభ్యులు అంటున్నారు. అయితే దీని గురించి ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్లి అడిగితే తమకు తెలియదని చెప్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య అజయ్ బాబు గారు ఒక వీడియోలో మాట్లాడుతూ తనని కొంతమంది టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని, ప్రవీణ్ పగడాల తర్వాత చనిపోయేది నేనే అని సోషల్ మీడియా అంతటా పోస్టులు పెడుతూ కొంతమంది ఫోన్లు కూడా చేసి బెదిరిస్తున్నారని ఆయన తెలిపారు. దాంతో ఆయన హమారా ప్రసాద్, కరుణాకర్ సుగ్నా, రాజేష్ మహాసేనల వల్ల తనకు ప్రాణహాని ఉందని ఖమ్మం సిపి గారిని కలిసి ఆయనకు కంప్లైంట్ ఇవ్వబోతున్నట్లు కూడా ఆయన తెలిపారు. కానీ ఇంతలో ఆయన్నే పోలీసులను తీసుకెళ్లిపోయారు. పగడాల హత్య కేసుకు సంబంధించి, అంటే అనుమానాస్పద మృతికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంత వివాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రవీణ్ పగడాలకు అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి పాస్టర్ల మీద కొన్ని కేసులు నమోదవుతున్నాయి. అందులో భాగంగా అజయ్ బాబుకు సంబంధించి కొంతకాలంగా ఆయా సంఘాలు సీరియస్గా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి అజయ్ బాబుని తీసుకువెళ్ళింది ఈ కేసుకు సంబంధించా లేకుంటే ఇంకా ఇతర కేసుల గురించా అనే కారణాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మరణంపై మత ఘర్షణలు జరిగేలా రెచ్చగొడుతూ సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారం చేశారన్న ఆరోపణలతో హైదరాబాద్లోని తుకారాం గేట్, ఉప్పల్, తూర్పు గోదావరి జిల్లా రాజానగరం పోలీస్ స్టేషన్లలో ఆయనపై కేసులు నమోదయ్యాయి. అయితే ఈ ప్రవీణ్ పగడాల అంశానికి సంబంధించి పాస్టర్ అజయ్ బాబు, ఆ క్రిస్టియన్ సంఘాలతోటి పోలీసులు ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించిన అంశాన్ని కొత్త వివాదాస్పదంగా ఆయన మీడియాలో మాట్లాడినటువంటి నేపథ్యంలో పోలీసులు కొంతకాలంగా అజయ్ బాబు మీద నిఘా ఉంచారు. ఆయన కదలికల మీద కూడా ఎప్పటికప్పుడు సమాచారం సేకరించి ఆయన్ని ఫాలో అవుతున్నటువంటి నేపథ్యంలో గత వారం రోజుల నుంచి కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టినటువంటి పోలీసులు ఇవాళ ఆయన్ను ఖమ్మంలో అదుపులోకి తీసుకున్నారు. అయితే ఖమ్మం అర్బన్ పోలీసులు ఆ పాస్టర్ని అరెస్ట్ చేశారని వెంటనే సోషల్ మీడియాలో రావడంతో ఆ తర్వాత అరెస్ట్ చేసింది ఖమ్మం పోలీసులు కాదు, హైదరాబాద్కు సంబంధించినటువంటి పోలీసులు అజయ్ బాబును అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. ఎందుకంటే ఖమ్మం పోలీసులను కుటుంబ సభ్యులు సంప్రదించగా తాము ఎవరినీ అదుపులోకి తీసుకోలేదు, హైదరాబాద్ పోలీసులు మాత్రమే అజయ్ బాబును అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. ఏ అంశంలో ఆయనను అదుపులోకి తీసుకున్నారని వాళ్లను ఎవరడిగినా పోలీసుల సమాధానాన్ని వాళ్ళు దాటివేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి అజయ్ బాబును అదుపులోకి తీసుకున్నామని, ఏ అంశం మీద తీసుకువెళ్లామనేది కాన్ఫిడెన్షియల్ అని, కొన్ని రోజుల తర్వాత చెప్తామని అజయ్ బాబు కుటుంబ సభ్యులకు పోలీసులు తెలిపారు. అయితే గత కొంతకాలంగా ఈ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతికి సంబంధించి కొంత వివాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈయన ప్రవీణ్ పగడాల కుటుంబానికి సంబంధించి ఆయన తరపున కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయన పెద్ద ఎత్తున పాస్టర్లకు అనుకూలంగా ఇతర సంఘాలు పనిచేయట్లేదనే అంశాన్ని ఆయన చాలా బలంగా చెబుతూ ముఖ్యంగా మతాలను కించపరిచే యాంగిల్లో ఆయన మాట్లాడారు. దీంతో ఇతర వర్గాలను ఆయన కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు అన్న అంశానికి సంబంధించి హిందూ సంఘాలు కూడా అజయ్ బాబు మీద ఆందోళనలు చేపట్టాయి. ఈ విషయం మీద సొసైటీలో చాలా సీరియస్గా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఏమన్నా పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఈ అంశంలో ఆయన ఏమన్నా అదుపులోకి తీసుకున్నారా, లేకుంటే పాస్టర్లలో కూడా కొన్ని విభేదాలు తలచినటువంటి నేపథ్యంలో ఆ అంశానికి సంబంధించి దాంట్లో ఎవరైనా పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు అదుపులోకి తీసుకున్నారా అనేది పూర్తి స్థాయిలో తెలియట్లేదు. దాంతో రెండు తెలుగు రాష్ట్రాలలో విషయంపై తీవ్ర చర్చ నడుస్తుంది. అయితే ప్రవీణ్ గారి మృతి పట్ల కేవలం అజయ్ బాబు గారు మాత్రమే మాట్లాడట్లేదు, ఇంకా చాలామంది మాట్లాడారు. వారందరి మీద కూడా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. కానీ పోలీసులు కేవలం అజయ్ బాబుని మాత్రమే అరెస్ట్ చేయడం, అది కూడా ఖమ్మం పోలీసులమని అబద్ధం చెప్పి చేయడం కొన్ని సందేహాలకు దారితీస్తుంది. దీని గురించి అజయ్ బాబు గారి భార్య మాట్లాడుతూ పోలీసులని చెప్పి ఇంటికి వచ్చి అరెస్ట్ వారెంట్ ఏమి చూపించకుండా తన భర్తను తీసుకువెళ్లారని ఆమె తెలిపారు. దాంతో ఇది ఖచ్చితంగా రాజకీయ నాయకుల కుట్రే అని, ప్రవీణ్ పగడాల హత్య గురించి బయట మాట్లాడినందుకే ఆయన్ని ప్రభుత్వం ఇలా దొంగ కేసులపై అరెస్ట్ చేసిందని అజయ్ బాబు గారి అనుచరులు కొంతమంది పెద్దలు అంటున్నారు. ప్రవీణ్ మృతిపై పోలీసుల విచారణతో పాటు ఇద్దరు హైకోర్టు మాజీ న్యాయమూర్తులతో విచారణ జరిపించాలని నేషనల్ దళిత్ క్రిస్టియన్ వాచ్ సంఘాల నాయకులు అజయ్ బాబు కోరారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మాదిరిగానే క్రైస్తవుల రక్షణకు ప్రత్యేక చట్టాన్ని తేవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు క్రైస్తవ సంఘాల నేతలు సిఎస్ విజయానంద్ సచివాలయంలో శుక్రవారం కలిసి వినతిపత్రాన్ని సమర్పించారు. అలాగే కొంతమంది వ్యక్తులు పాస్టర్ అజయ్ బాబు ఒక పెద్ద మోసగాడని, ఆయనకు మత పిచ్చి ఎక్కువగా ఉందని కూడా చెప్తుంటారు. దానివల్ల కూడా ఆయన మీద చాలా మందిలో నెగిటివిటీ పెరిగిపోయిందని, అందుకే ఆయన మీద పోలీస్ స్టేషన్లో చాలా కేసులున్నాయని అంటున్నారు. సో ఆ కేసుల కారణంగానే ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసినట్లు వారు అంటున్నారు. అలాగే ప్రవీణ్ తాగి బైక్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్ వల్ల చనిపోతే ఈ అజయ్ బాబు మరియు అతనితో పాటు ఉన్న మరికొందరు దాని హత్యగా చిత్రీకరించి ప్రజల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టేలా చేస్తున్నారని చెప్తున్నారు. ప్రభుత్వం కావాలనే ప్రవీణ్ హత్యను దాచి దాన్ని యాక్సిడెంట్ గా క్రియేట్ చేస్తుందని కూడా అజయ్ బాబు అన్నారు. అయితే రీసెంట్ గా ఖమ్మం నగరం జయనగర్ కాలనీకి చెందిన పాస్టర్ అజయ్ బాబును హైదరాబాద్ పోలీసులు శనివారం రాత్రి అరెస్ట్ చేసి తీసుకువెళ్లారని ఖానాపూర్ హవేలీ ఇన్స్పెక్టర్ భానుప్రకాష్ ఆదివారం తెలిపారు. తుకారాం గేట్ పోలీస్ స్టేషన్లో పాస్టర్ జోసెఫ్ ఫిర్యాదు మేరకు నమోదైన కేసులో పోలీసు బృందం అజయ్ బాబును విచారణకు తీసుకువెళ్లినట్లు తెలిపారు. దీని గురించి ఆయన మాట్లాడుతూ పాస్టర్ అజయ్ బాబును తుకారం గేట్ పోలీసులు అరెస్ట్ చేశారు. హిందూ దేవులను విమర్శిస్తూ అనవసర మత కల్లోలాలకు తెరలేపుతున్నారంటూ pastor Joseph Tukaram gate police స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అంతేకాక పాస్టర్ ప్రవీణ్ మరణంపై అర్ధరహిత ప్రచారం చేశారంటూ ఫిర్యాదులో పేర్కొన్నాడు. దీనిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పాస్టర్ అజయ్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా తెలిసింది. చూద్దాం రాబోయే రోజుల్లో మరిన్ని జరుగుతాయో. సో చూసారు కదా ఫ్రెండ్స్, పాస్టర్ అజయ్ బాబు మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.
ప్రవీణ్ పగడాల గారి దుర్మరణం తర్వాత నెక్స్ట్ చనిపోయేది అజయ్ బాబు అని చెప్పి
రీసెంట్గా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇది యాక్సిడెంట్ అని కొంతమంది అంటుంటే మరికొందరు హత్య అంటున్నారు. అలాంటి వారిలో పాస్టర్ అజయ్ బాబు గారు కూడా ఉన్నారు. ఈ విషయం మీద ఆయన అనేక వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేశారు. అయితే ఇప్పుడు ఆయన్ని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లారనే విషయం ఒకటి గట్టిగా వినిపిస్తుంది. అసలు అజయ్ బాబుని నిజంగానే పోలీసులు అరెస్ట్ చేశారా? చేస్తే ఏ కేసు మీద అరెస్ట్ చేశారు? లేదా ఇది ఎవరైనా కావాలని చేస్తున్నారా? ఇప్పుడు అజయ్ బాబు ఎక్కడున్నారు? ప్రవీణ్ గారి హత్య అని వాదించిన అజయ్ బాబుని అరెస్ట్ చేయడం వెనుక రాజకీయ కోణం ఉందని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకవైపు పాస్టర్ ప్రవీణ్ మరణం పెనుదుమారం రేపుతున్న వేళ మరో పాస్టర్ కనిపించకుండా పోవడం ప్రకంపాలు రేపుతుంది. ఇక సీఎండిఎఫ్ వ్యవస్థాపక అధ్యక్షుడు ప్రముఖ పాస్టర్ మదిశెట్టి అజయ్ బాబు ఇప్పుడు అదృశ్యమయ్యారు. ఖమ్మం అర్బన్ పోలీసులు ఆయన్ను కొందరు తీసుకెళ్లినట్లు బంధువులు చెబుతున్నారు. ఎటువంటి నోటీస్ కూడా తమకు ఇవ్వకుండా ఆయన్ని తీసుకువెళ్లారని కుటుంబ సభ్యులు అంటున్నారు. అయితే దీని గురించి ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్కి వెళ్లి అడిగితే తమకు తెలియదని చెప్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ మధ్య అజయ్ బాబు గారు ఒక వీడియోలో మాట్లాడుతూ తనని కొంతమంది టార్గెట్ చేసి మాట్లాడుతున్నారని, ప్రవీణ్ పగడాల తర్వాత చనిపోయేది నేనే అని సోషల్ మీడియా అంతటా పోస్టులు పెడుతూ కొంతమంది ఫోన్లు కూడా చేసి బెదిరిస్తున్నారని ఆయన తెలిపారు. దాంతో ఆయన హమారా ప్రసాద్, కరుణాకర్ సుగ్నా, రాజేష్ మహాసేనల వల్ల తనకు ప్రాణహాని ఉందని ఖమ్మం సిపి గారిని కలిసి ఆయనకు కంప్లైంట్ ఇవ్వబోతున్నట్లు కూడా ఆయన తెలిపారు. కానీ ఇంతలో ఆయన్నే పోలీసులను తీసుకెళ్లిపోయారు. పగడాల హత్య కేసుకు సంబంధించి, అంటే అనుమానాస్పద మృతికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాల్లో కొంత వివాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ప్రవీణ్ పగడాలకు అనుకూలంగా మాట్లాడుతున్నటువంటి పాస్టర్ల మీద కొన్ని కేసులు నమోదవుతున్నాయి. అందులో భాగంగా అజయ్ బాబుకు సంబంధించి కొంతకాలంగా ఆయా సంఘాలు సీరియస్గా ఉన్నాయి. అయితే ప్రస్తుతానికి అజయ్ బాబుని తీసుకువెళ్ళింది ఈ కేసుకు సంబంధించా లేకుంటే ఇంకా ఇతర కేసుల గురించా అనే కారణాలు తెలియాల్సి ఉంది. ఇదిలా ఉంటే పాస్టర్ పగడాల ప్రవీణ్ కుమార్ మరణంపై మత ఘర్షణలు జరిగేలా రెచ్చగొడుతూ సామాజిక మాధ్యమాల్లో అసత్య ప్రచారం చేశారన్న ఆరోపణలతో హైదరాబాద్లోని తుకారాం గేట్, ఉప్పల్, తూర్పు గోదావరి జిల్లా రాజానగరం పోలీస్ స్టేషన్లలో ఆయనపై కేసులు నమోదయ్యాయి. అయితే ఈ ప్రవీణ్ పగడాల అంశానికి సంబంధించి పాస్టర్ అజయ్ బాబు, ఆ క్రిస్టియన్ సంఘాలతోటి పోలీసులు ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించిన అంశాన్ని కొత్త వివాదాస్పదంగా ఆయన మీడియాలో మాట్లాడినటువంటి నేపథ్యంలో పోలీసులు కొంతకాలంగా అజయ్ బాబు మీద నిఘా ఉంచారు. ఆయన కదలికల మీద కూడా ఎప్పటికప్పుడు సమాచారం సేకరించి ఆయన్ని ఫాలో అవుతున్నటువంటి నేపథ్యంలో గత వారం రోజుల నుంచి కూడా ఆయన మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టినటువంటి పోలీసులు ఇవాళ ఆయన్ను ఖమ్మంలో అదుపులోకి తీసుకున్నారు. అయితే ఖమ్మం అర్బన్ పోలీసులు ఆ పాస్టర్ని అరెస్ట్ చేశారని వెంటనే సోషల్ మీడియాలో రావడంతో ఆ తర్వాత అరెస్ట్ చేసింది ఖమ్మం పోలీసులు కాదు, హైదరాబాద్కు సంబంధించినటువంటి పోలీసులు అజయ్ బాబును అదుపులోకి తీసుకున్నట్లుగా సమాచారం. ఎందుకంటే ఖమ్మం పోలీసులను కుటుంబ సభ్యులు సంప్రదించగా తాము ఎవరినీ అదుపులోకి తీసుకోలేదు, హైదరాబాద్ పోలీసులు మాత్రమే అజయ్ బాబును అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. ఏ అంశంలో ఆయనను అదుపులోకి తీసుకున్నారని వాళ్లను ఎవరడిగినా పోలీసుల సమాధానాన్ని వాళ్ళు దాటివేసే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ప్రస్తుతానికి అజయ్ బాబును అదుపులోకి తీసుకున్నామని, ఏ అంశం మీద తీసుకువెళ్లామనేది కాన్ఫిడెన్షియల్ అని, కొన్ని రోజుల తర్వాత చెప్తామని అజయ్ బాబు కుటుంబ సభ్యులకు పోలీసులు తెలిపారు. అయితే గత కొంతకాలంగా ఈ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద మృతికి సంబంధించి కొంత వివాదం కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈయన ప్రవీణ్ పగడాల కుటుంబానికి సంబంధించి ఆయన తరపున కూడా చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయన పెద్ద ఎత్తున పాస్టర్లకు అనుకూలంగా ఇతర సంఘాలు పనిచేయట్లేదనే అంశాన్ని ఆయన చాలా బలంగా చెబుతూ ముఖ్యంగా మతాలను కించపరిచే యాంగిల్లో ఆయన మాట్లాడారు. దీంతో ఇతర వర్గాలను ఆయన కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు అన్న అంశానికి సంబంధించి హిందూ సంఘాలు కూడా అజయ్ బాబు మీద ఆందోళనలు చేపట్టాయి. ఈ విషయం మీద సొసైటీలో చాలా సీరియస్గా ఉన్నటువంటి నేపథ్యంలో వాళ్ళు ఏమన్నా పోలీసులకు ఫిర్యాదు చేస్తే ఈ అంశంలో ఆయన ఏమన్నా అదుపులోకి తీసుకున్నారా, లేకుంటే పాస్టర్లలో కూడా కొన్ని విభేదాలు తలచినటువంటి నేపథ్యంలో ఆ అంశానికి సంబంధించి దాంట్లో ఎవరైనా పోలీసులకు ఫిర్యాదు చేస్తే వాళ్ళు అదుపులోకి తీసుకున్నారా అనేది పూర్తి స్థాయిలో తెలియట్లేదు. దాంతో రెండు తెలుగు రాష్ట్రాలలో విషయంపై తీవ్ర చర్చ నడుస్తుంది. అయితే ప్రవీణ్ గారి మృతి పట్ల కేవలం అజయ్ బాబు గారు మాత్రమే మాట్లాడట్లేదు, ఇంకా చాలామంది మాట్లాడారు. వారందరి మీద కూడా పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. కానీ పోలీసులు కేవలం అజయ్ బాబుని మాత్రమే అరెస్ట్ చేయడం, అది కూడా ఖమ్మం పోలీసులమని అబద్ధం చెప్పి చేయడం కొన్ని సందేహాలకు దారితీస్తుంది. దీని గురించి అజయ్ బాబు గారి భార్య మాట్లాడుతూ పోలీసులని చెప్పి ఇంటికి వచ్చి అరెస్ట్ వారెంట్ ఏమి చూపించకుండా తన భర్తను తీసుకువెళ్లారని ఆమె తెలిపారు. దాంతో ఇది ఖచ్చితంగా రాజకీయ నాయకుల కుట్రే అని, ప్రవీణ్ పగడాల హత్య గురించి బయట మాట్లాడినందుకే ఆయన్ని ప్రభుత్వం ఇలా దొంగ కేసులపై అరెస్ట్ చేసిందని అజయ్ బాబు గారి అనుచరులు కొంతమంది పెద్దలు అంటున్నారు. ప్రవీణ్ మృతిపై పోలీసులు విచారణతో పాటు ఇద్దరు హైకోర్టు మాజీ న్యాయమూర్తులతో విచారణ జరిపించాలని నేషనల్ దళిత్ క్రిస్టియన్ వాచ్ సంఘాల నాయకులు అజయ్ బాబు కోరారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం మాదిరిగానే క్రైస్తవుల రక్షణకు ప్రత్యేక చట్టాన్ని తేవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ మేరకు క్రైస్తవ సంఘాల నేతలు సిఎస్ విజయానంద్ సచివాలయంలో శుక్రవారం కలిసి వినతిపత్రాన్ని సమర్పించారు. అలాగే కొంతమంది వ్యక్తులు పాస్టర్ అజయ్ బాబు ఒక పెద్ద మోసగాడని, ఆయనకు మతపిచ్చి ఎక్కువగా ఉందని కూడా చెప్తుంటారు. దానివల్ల కూడా ఆయన మీద చాలా మందిలో నెగిటివిటీ పెరిగిపోయిందని, అందుకే ఆయన మీద పోలీస్ స్టేషన్లో చాలా కేసులున్నాయని అంటున్నారు. సో ఆ కేసుల కారణంగానే ఇప్పుడు ఆయన్ని అరెస్ట్ చేసినట్లు వారు అంటున్నారు. అలాగే ప్రవీణ్ తాగి బైక్ డ్రైవ్ చేసి యాక్సిడెంట్ వల్ల చనిపోతే ఈ అజయ్ బాబు మరియు అతనితో పాటు ఉన్న మరికొందరు దాని హత్యగా చిత్రీకరించి ప్రజల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టేలా చేస్తున్నారని చెప్తున్నారు. ప్రభుత్వం కావాలనే ప్రవీణ్ హత్యను దాచి దాన్ని యాక్సిడెంట్గా క్రియేట్ చేస్తుందని కూడా అజయ్ బాబు అన్నారు. అయితే రీసెంట్గా ఖమ్మం నగరం జయనగర్ కాలనీకి చెందిన పాస్టర్ అజయ్ బాబును హైదరాబాద్ పోలీసులు శనివారం రాత్రి అరెస్ట్ చేసి తీసుకువెళ్లారని ఖానాపూర్ హవేలీ ఇన్స్పెక్టర్ భానుప్రకాష్ ఆదివారం తెలిపారు. తుకారాం గేట్ పోలీస్ స్టేషన్లో పాస్టర్ జోసెఫ్ ఫిర్యాదు మేరకు నమోదైన కేసులో పోలీస్ బృందం అజయ్ బాబును విచారణకు తీసుకువెళ్లినట్లు తెలిపారు. దీని గురించి ఆయన మాట్లాడుతూ పాస్టర్ అజయ్ బాబును తుకారాం గేట్ పోలీసులు అరెస్ట్ చేశారు. హిందూ దేవులను విమర్శిస్తూ అనవసర మత కల్లోలాలకు తెరలేపుతున్నారంటూ pastor Joseph Tukaram gate police స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అంతేకాక పాస్టర్ ప్రవీణ్ మరణంపై అర్ధరహిత ప్రచారం చేశారంటూ ఫిర్యాదులో పేర్కొన్నాడు. దీనిపై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసి పాస్టర్ అజయ్ బాబును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా తెలిసింది. చూద్దాం రాబోయే రోజుల్లో మరిన్ని జరుగుతాయో. సో చూసారు కదా ఫ్రెండ్స్, పాస్టర్ అజయ్ బాబు మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.